హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం కాకరకాయతోటి నిలవ పచ్చడి చేసుకుందామండి. దానికోసం ముందుగా ఒక కేజీ కాకరకాయలు తీసుకోవాలి. వాటిని శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఈ విధంగా చక్రాలుగా కోసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకోవాలి. అందులో ఒక అరకప్పు ధనియాలను వేసి వేయించుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఈ విధంగా తిప్పుతూ వీటిని వేయించుకోవాలి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక నాలుగైదు లవంగాలు, అలాగే ఒక నాలుగు యాలకులు, అలాగే ఒక రెండు ఇంచుల చెక్కను కూడా వేసి వీటిని మాడిపోకుండా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసి వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను ఈ విధంగా వేసి వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తిప్పుతూ వీటిని వేయించుకోవాలి. మనం వీటిని బాగా వేయించుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఈ పచ్చడి చేదు కూడా ఉండదండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, వీటిని ఈ విధంగా వేయించి తీసుకోవాలి. ఇదే విధంగా అన్ని ముక్కలను వేయించుకోవాలి. మనం ముక్కల్ని ఎక్కువగా వేయించుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఈ విధంగా వేయించి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన ముక్కలను కూడా వేసి వేయించుకోవాలి. మనం ఈ పచ్చడిలో వేసుకోవడానికి చింతపండును నానబెట్టుకోవాలండి. ఈ విధంగా ఒక ముప్పావు కప్పు చింతపండు గుజ్జు అయ్యేంత చింతపండును నానబెట్టుకోవాలి. వీటిని కూడా వేయించి తీసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల ఆవాలు, అలాగే ఒక స్పూను మెంతులు, ఒక రెండు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక వెల్లుల్లిపాయని ఈ విధంగా దంచి వేసుకోవాలండి. దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండు ఒక ముప్పావు కప్పు గుజ్జు అయ్యేలాగా ఈ విధంగా తీసుకోవాలి. ఇలా చిక్కని గుజ్జుని తీసుకోవాలి. ఈ గుజ్జుని నూనెలో వేసి బాగా ఉడికించుకోవాలి. ఇందులోనే నీళ్ళు మొత్తం పోయేలాగా దీన్ని ఉడికించుకోవాలి. ఇందులోనే తగినంత ఉప్పును కూడా వేసుకుని రెండు కలిపి ఉడికించుకోవాలి. ఉప్పు చూసి వేసుకోండి. ఒకవేళ మీకు ఇప్పుడు వేసుకోవడం ఇష్టం లేకపోతే కలిపేటప్పుడు సాల్ట్ని వేసుకోండి. చింతపండులోని నీళ్ళు పోయేంత వరకు దీన్ని వేయించుకున్నాం కదా, ఇప్పుడు కాకరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా వేయించిన ధనియాల పొడిని ఈ విధంగా గ్రైండ్ చేసుకుని దాన్ని కూడా వేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని బాగా చల్లారిన తర్వాత ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే ఒక కప్పు కారం వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలిసేలాగా దీన్ని కలుపుకోవాలి. దీన్ని ఒక గాజు సీసాలో పెట్టుకుంటే ఇది మనకి ఎన్ని నెలలైనా పాడవకుండా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఒకసారి ట్రై చేయండి, అస్సలు చేదు కూడా ఉండదు, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు అడిగి మరీ తింటారండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.